ఈరోజు మమతలు అనుబంధాలు కథనం గురించి తెలుసుకుందాం. అప్పుడే అమెరికాలోని చిన్న కూతురు రమ్య ఫోన్ చేసి మాట్లాడింది తన తల్లితో. కూతురు చెప్పిన విషయం విని ఆనందం పట్టలేకపోతోంది విశాలాక్షి. పెళ్లి చేసి 6 నెలలే అయింది కూతురికి. అప్పుడే శుభవార్త అందించింది. జస్ట్ కన్ఫామ్ అయింది మమ్మీ, రెండో నెల అంటూ చెప్పింది. మమ్మీ నాకైతే ఇష్టం లేదు ఇంత ఎర్లీగా, మరేమో గోపి తనకేమీ అభ్యంతరం లేదు అన్నాడు. టెర్మినేట్ చేయించుకుందామని అనుకుంటున్నాను. ఈ మాట వినగానే విశాలాక్షి కోప్పడింది. పిచ్చి పిచ్చి వేషాలు వేయకు రమ్య, అంత తొందరగా వద్దు అనుకున్నప్పుడు జాగ్రత్త తీసుకోవాల్సింది. ఇప్పుడు టెర్మినేట్ అన్న మాట మాట్లాడొద్దు. మీ అత్తగారికి ఫోన్ చేసి చెప్పావా అనగానే గోపి చెప్పి ఉండొచ్చు అంటూ ఒక్క క్షణం మమ్మీ, ఏదో ఫోన్ వస్తుంది, నేను మళ్ళీ మాట్లాడతాను అని ఫోన్ కట్ చేసింది రమ్య. రమ్య చెప్పిన వార్త సంతోషంగా ఉంది. కానీ పెద్ద కూతురు సంధ్య నిన్ననే ఫోన్ చేసి చెప్పింది, మమ్మీ నాకు రెండో నెల అని కన్ఫామ్ చేసింది డాక్టర్ అని. పెద్ద కూతురికి సెకండ్ డెలివరీ. అది దాని భర్త 3 ఏళ్ల కొడుకు పూణేలో ఉంటారు. దాని అత్తగారు మామగారు వైజాగ్లో వారి సొంత ఇంట్లో ఉంటారు. ఇప్పుడు విశాలాక్షికి పచ్చి వెలక్కాయ గొంతులో పడినట్లు అయ్యింది. చిన్న కూతురు డెలివరీకి తను వెళ్ళలేదు. ఎందుకంటే పెద్ద కూతురు అత్తగారికి పాపం కీళ్ళ నొప్పులు, లేచి పని చేసుకోలేరు. వైజాగ్ కాబట్టి పని మనిషి సాయంతో ఏదో సర్దుకుపోతుంది ఆవిడ. కోడలి డెలివరీకి ఆవిడ ఏమీ చేయలేదు. తన అవసరం పెద్ద కూతురికి ఉంది, అలా అని రమ్యకు లేదు అని కాదు. రమ్య అత్తగారు ఆరోగ్యవంతురాలు. ఒక 6 నెలలు ఆవిడ అమెరికా వెళ్ళి రమ్యకు డెలివరీ అది చూసుకుంటే 6 నెలల తర్వాత తను వెళుతుంది. ఏది ఏమైనా ఈ శుభవార్తను రమ్య అత్తగారితో చెప్పినట్లు ఉంటుంది, తన పరిస్థితి వివరించినట్లు ఉంటుందని ఆవిడకు ఫోన్ చేసింది. వారి ల్యాండ్ లైన్కు చేయగానే రమ్య మామగారు ఫోన్ తీశారు. ఆయన గొంతు వినగానే, నమస్కారం అన్నయ్య గారు, బాగున్నారా? వదిన గారు ఎలా ఉన్నారు అని ప్రశ్నిస్తూనే, మీరు తొందరలో తాతగారు అవుతున్నందుకు కంగ్రాట్స్ అన్నయ్య గారు అనగానే, అవునమ్మా, గోపి చెప్పినప్పటి నుండి ఆనందంగా ఉంది. మీ వదినైతే నిన్న స్వీట్స్ తయారు చేసి చుట్టుపక్కల వాళ్ళందరికీ పంచింది. ఉండమ్మా మీ వదినతో మాట్లాడమని ఫోన్ ఆయన భార్యకు ఇచ్చారు. అవతల నుండి హలో వదిన గారు అన్న పలకరింపుకు ఇక్కడ విశాలాక్షి నమస్తే వదిన గారు అని చెబుతూ ఒకరినొకరు అభినందించుకున్నారు. నిన్న వాళ్ళ అబ్బాయి చెప్పగానే ఆనందం పట్టలేకపోయానని చెప్పారు సత్యగారు. వదిన మీకు మరో శుభవార్త, మా పెద్దది కూడా కన్విన్స్ అయ్యిందని చెబుతూ రెండవ నెల అంటూ అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ ముందే అనుకుని ప్లాన్ చేసుకున్నారేమో అనుకుంటూ నవ్వుకున్నారు. ఈలోగా విశాలాక్షి తన పరిస్థితి వివరించింది.
అయ్యో వదినా, ఈ విషయానికి మీరేమీ కంగారు పడకండి. మనలో మనకేమిటి, సర్దుకుందాం. మీరు టెన్షన్ పడకుండా మీ పెద్దమ్మాయి డెలివరీ చూసుకోండి. మేము మా కోడలు డెలివరీకి వెళ్తామని ధైర్యం చెప్పేసరికి అమ్మయ్యా అనుకుని తేలికగా నిట్టూర్చింది. ఎంత సౌమ్యంగా మాట్లాడతారు రమ్య అత్తగారు. రమ్య అదృష్టవంతురాలని మురిసిపోయింది. రమ్యకు పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడు రమ్య బోల్డన్ని కండిషన్లు పెట్టింది. తను చేసుకోబోయే అబ్బాయి అందం, చదువు, ఉద్యోగం సరే, వాళ్ళ అత్తామామల గురించి కూడా చాలా కండిషన్లు పెట్టింది. వాళ్ళు నేను అన్నట్లుగా ఉంటేనే పెళ్లి చేసుకుంటానని ఖచ్చితంగా చెప్పింది. అత్తగారు మామగారు కూడా సిటీ కల్చర్లో పుట్టి పెరిగిన వారై ఉండాలని, ఆంధ్రా వైపు పల్లెటూరులో ఉన్నవారైతే చేసుకోనని, అక్కడ ఉన్నవాళ్ళు చాదస్తంగా ఉంటారని, అతి చనువు ప్రదర్శిస్తూ అన్ని విషయాలలో కలగజేసుకుంటారని, అలా తనకు ఇష్టం లేదని, రిజర్వ్ నేచర్ కలిగి ఉండాలని, కల్చుడుగా ప్రవర్తించాలని. ఈ విషయం విని తాను రమ్య నాన్నగారు దానికి అర్థమయ్యేలా చెప్పాం. ఏం అక్కడ ఉంటున్న వాళ్ళు మనుషులు కారా? మేము కూడా అక్కడే పుట్టి పెరిగి ఉద్యోగరీత్యా సిటీకి వచ్చాము. మీరు మరీ చాదస్తంగా ఉండరు కదా, మమ్మల్ని స్వేచ్ఛగా పెంచారు అంటూ ఏదో వాదించబోయింది. కాదని సర్ది చెప్పాం. ఎక్కడ పుట్టి పెరిగినా మంచి కుటుంబం కాదా అన్నది ముఖ్యం. కేవలం పెళ్లి చేసుకునే అబ్బాయి మాత్రమే మీ కుటుంబం కాదు, అతని తల్లిదండ్రులు కూడా నీకు ముఖ్యం, నువ్వు గౌరవించాలి అని చెప్పాం. మొత్తానికి అది కోరుకున్నట్టుగా చక్కని చదువు, అందం, ఉద్యోగం ఉన్న అబ్బాయి దొరికి వాళ్ళది పల్లెటూరు అయినా మంచివారు, మంచి కుటుంబం అని తనకు నచ్చజెప్పి ఒప్పించాము. వాళ్ళు మాతో ఉండరుగా, ఎప్పుడైనా వెకేషన్కు వచ్చినప్పుడే కదా చూద్దాంలే అనుకుంటూ రమ్య పెళ్ళికి ఒప్పుకుంది. పెళ్ళైన 10 రోజులకే తన భర్తతో అమెరికా వెళ్ళిపోయింది. కాబట్టి అత్తవారింట ఎక్కువ రోజులు ఉండే పరిస్థితి లేకపోయింది. మరుసటి రోజు తనే కూతురికి ఫోన్ చేసింది. మీ అత్తగారితో తరచుగా మాట్లాడుతున్నావా రమ్య అంటూ. నేను ప్రత్యేకంగా మాట్లాడను మమ్మీ, కానీ గోపి మాట్లాడేటప్పుడు అమ్మ మాట్లాడుతుందట నీతో అని ఇస్తాడు మమ్మీ. నిన్న ఆవిడ మాట్లాడుతూ ఆరోగ్యం జాగ్రత్త, ఫ్రూట్స్ తినాలి, పాలు తాగాలి, అవి తినకూడదు, ఇవి తినాలి, చాలా జాగ్రత్తలు చెప్పారమ్మా. పల్లెటూర్లల్లో ఇదేదో అతిపెద్ద విశేషాలు అన్నట్లుగా మాట్లాడేస్తారు కదూ. అలా అనకూడదు రమ్య, ఎంత మంచి ఆవిడ మీ అత్తగారు, నీ మీద కన్సర్న్స్ ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండమ్మా అన్నారు. దాన్ని చాదస్తంగా కొట్టిపడేయడం చాలా తప్పు రమ్య. అయినా అదేమిటి రమ్య, ఆవిడతో రోజూ మాట్లాడకపోయినా 2-3 రోజులకు ఒకసారి ఫోన్ చేస్తూ కలివిడిగా కలుపుగోలుతనంగా మాట్లాడుతుంటే ఎంత ఆనందపడతారు. పాపం కొడుకు కోడలు అమెరికాలో ఉన్నారని.
వాళ్ళిద్దరూ ఎక్కడో పల్లెటూరులో నీ పలకరింపు వారికి ఒంటరిగా ఉన్నామని ఆలోచన లేకుండా చేస్తుంది. వింటున్నావా రమ్య? ఏంటి మమ్మీ పొద్దుట పొద్దుట లెక్చర్లు? నేను ఎప్పుడు ఎలా మాట్లాడాలో కూడా నువ్వే చెప్తావా? సరేలే రమ్య, పిల్లలకు తెలియకపోతే తల్లిదండ్రులు నచ్చ చెప్పాలి. ముందు ముందు నీకు అర్థమవుతుందిలే. నిన్న మీ అత్తగారితో మాట్లాడాను, నా పరిస్థితి చెప్పాను. నీ డెలివరీకి ఆవిడ అటెండ్ అవుతారన్నారు. అదేమిటి మమ్మీ, నువ్వు రావా అయితే? అయ్యో అదే కదా చెప్పబోతున్నాను. మీ అక్క అత్తగారికి కీళ్ళ నొప్పులు ఎక్కువయ్యాయట. మోకాలు ఆపరేషన్ చేయించుకోవాల్సి వస్తుందట. వైజాగ్లో ఆవిడ చెల్లెలు ఉన్నారుగా, ఆవిడ సహాయం చేస్తానని వైజాగ్లో చేయించుకోమంటున్నారట. మరి నేను అక్క దగ్గర ఉండాలి కదా రమ్య. ఇద్దరికీ ఒకేసారి ఏం చేయాలి రా దేవుడా అనుకుంటే పాపం మీ అత్తగారు ఆ విషయం గురించి ఆలోచించకండి, మా కోడలు పురుడు విషయం నేను చూసుకుంటానని మాటిచ్చారు. ఎంత మంచిది ఆవిడ, ఎంత మంచి ఆవిడ అని నిన్ను నేను రేటింగ్ అడిగినప్పుడు నువ్వు చెప్పు, కానీ సందర్భం వచ్చినప్పుడు నాకు ఆవిడ మంచితనం గురించి తెలిసేలా చేయాలని ఆతృత కనిపిస్తుంది నీ మాటల్లో. అయితే నువ్వు నా డెలివరీకి రాలేవు. నేను ఆ పల్లెటూరు చాదస్తాలన్నీ భరిస్తూ మా అత్తగారి చేత సేవ చేయించుకోమని చెప్తున్నావా? సంవత్సరాల నుండి పల్లెటూరులో ఉంటున్నవారు ఒక్కసారిగా అమెరికా రావడం, అది నా డెలివరీకి, ఇక్కడ పద్ధతులు వాతావరణానికి అలవాటు పడడం, బాబోయ్ ప్రతీది నేను వాళ్లకు చెబుతూ దగ్గరుండి అన్నీ అది ఇలా ఇది ఇలా అని చెబుతూ ఉండాలి. నేను వచ్చినా అంతే కదా రమ్య. మమ్మీ నువ్వు అలా కాదు, చదువుకున్న దానివి, ఒకసారి చెబితే అల్లుకుపోతావు, ఇంగ్లీష్లో బాగా మాట్లాడతావు, టెక్నాలజీని తొందరగా గ్రాప్ చేయగలవు. కానీ మా అత్తగారు అలా చేయలేరు కదా మమ్మీ. సరే రమ్య, నీకు మీ అత్తగారితో గడిపింది లేదు ఇంతవరకు, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. ఆవిడ కూడా బాగా చేయగలరు. ఆవిడ మాటల్లో ఇదేమీ పెద్ద సమస్య కాదు కదా వదినగారు అంటూ చాలా ధైర్యంగా మాట్లాడారు. పోనీ అక్క డెలివరీకి ఆవిడని అటెండ్ అవ్వమని మీ కోడలికి నేనే కావాలట అని చెప్పనా? ఆవిడ దానికి కూడా ఒప్పుకునే మనిషి. మహాతల్లి, ఆ పని చేయకమ్మా, నీవు నీ పెద్ద కూతురికే చేయి, నా సంగతి నీకెందుకు, నా పాట్లు నేను పడతానంటూ ఫోన్ పెట్టేసింది. విశాలాక్షి కూతురు పెంకితనానికి నవ్వుకుంటూ, పెళ్ళయి తల్లి కాబోతున్నా దీనికి పెంకితనం పోలేదు, అల్లుడు కూడా దీన్ని బాగా నెత్తికి ఎక్కించుకుంటున్నాడు అనుకుంటూ పనిలో పడింది. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా కాలచక్రం ఆగిపోదు. విశాలాక్షి గారి కూతుర్లిద్దరికీ సుఖప్రసవం జరగడం, పెద్ద కూతురికి పాప, చిన్న కూతురికి పండంటి మగబిడ్డ కలగడంతో ఆ కుటుంబాల వెంట సంబరాలు చోటు చేసుకున్నాయి. ఒకరోజు రాత్రి రమ్య దగ్గర నుండి ఫోన్. ఏమిటి రమ్య అనగానే, మమ్మీ నీకు తెలుసా, ఈరోజు మా అత్తగారు బొప్పాయితో కూర చేశారు మమ్మీ, భలే ఉంది, మదర్కి పాలు బాగా వస్తాయట.
నువ్వు అక్కకు కూడా చేసి పెట్టు అంటూ. మరొక రోజు మా అత్తగారు తెలగపిండట, దానితో కూర చేశారని, వెల్లుల్లి కారం మంచిదట, భలే ఉంది తెలుసా అని. అలాగే పత్యాల పొడులు అంటూ స్పెషల్గా చేస్తున్నారు, భలే ఉంటున్నాయి తెలుసా, మా అత్తగారు వండుతుంటేనే మంచి సువాసన వచ్చేస్తున్నాయని ఊరికే గుక్క తిప్పుకోకుండా బోలెడు కబుర్లు చెబుతుండేది. ఒకరోజు విశాలాక్షి అడిగింది రమ్యను, మరి మీ అత్తగారికి అక్కడ అన్నీ అలవాటయ్యాయా, డిష్ వాషర్ మొదలైనవి అని అడగగానే, మా అత్తగారికి ఒకసారి చూపించాను మమ్మీ, తర్వాత నుండి అన్నీ ఆవిడే స్వయంగా చేసుకుంటున్నారు. పొద్దుటే లేచి అన్నీ ఫాస్ట్గా చేసేస్తారు, ఎంతో అలవాటు ఉన్న వ్యక్తిలా. ఇంటిని ఎంత నీటుగా ఉంచుతారో తెలుసా. అలాగే బేబీని కూడా, బేబీకి స్నానం కూడా కాళ్ళ మీద పడుకోబెట్టుకొని ఆయిల్ మసాజ్ చేస్తూ నెమ్మదిగా భలే చేయిస్తారు. ఇక్కడ ఈ మధ్య అందరూ ఇన్స్టంట్ పాట్ వాడుతున్నారని అప్పుడెప్పుడో నీకు చెప్పాను గుర్తుందా? కానీ ఎందుకులే అని కొనలేదు. మా అత్తగారు తెప్పించమని చెప్పారు. ఆవిడ మాన్యువల్ చదివి ఉపయోగిస్తున్నారు. వంట చాలా తక్కువ సమయంలో వేడివేడిగా తినొచ్చు. అమ్మయ్య, నా చిన్న కూతురికి ఒక వ్యక్తి నచ్చారంటే అది మామూలు విషయం కాదు. నా రమ్య కోడిగుడ్డుకి ఈకలు పీకే రకం, శయ్య పరీక్షలు చేస్తుంది. దానికి ఒకసారి నచ్చేస్తే నెత్తి మీద పెట్టుకుని అభిమానిస్తుంది. దాని ప్రవర్తన దాని అత్తగారు ముందు ఎలా ఉంటుందో అని చాలా భయపడి దాని అత్తమామలు అమెరికా వెళ్తున్నప్పుడు ఆవిడికి ఫోన్ చేసి మరీ మరీ చెప్పాను, రమ్య కొంచెం మొండిది, చిన్నపిల్ల అని, కాస్తంత గారం చేశామని, ఏదైనా తెలిసి తెలియక మాట్లాడి బాధ పెడితే దాన్ని క్షమించండి అంటూ. దానికి ఆవిడ, రమ్య మీకెంతో నాకు అంతకంటే ఎక్కువ, మా కోడలు మా ఇంటి పిల్ల, మీ అమ్మాయి మమ్మల్ని బాధ పెట్టేలా మాట్లాడే సందర్భమే రాదు. చిన్నపిల్లలు పొరపాటు చేస్తే దానిని వాళ్ళంతట వాళ్ళే గ్రహించి మరోసారి ఆ పొరపాటు చేయకుండా ప్రవర్తించేలా మనమే అవకాశాన్ని కల్పిస్తే పోలేదా? మీరు కంగారు పడకండి అని ఎంత ప్రేమపూర్వకంగా మాట్లాడారు. ఆదివారం మా అల్లుడు అతని తల్లిదండ్రులను ఏదో మాల్కి తీసుకుని వెళ్ళాడని, బేబీకి కాస్త జలుబు మూలాన తను వెళ్ళలేదని చెబుతూ నిన్న శనివారం జరిగిన సంఘటన రమ్య చెబుతూ ఉంటే దాని మాటల్లో బోల్డంత ఆశ్చర్యం, ఎక్సైట్మెంట్. నిన్న వాళ్ళ నైబర్ ఒక అమెరికన్ లేడీ బేబీని చూడడానికి వచ్చిందట. రమ్య తన బెడ్రూమ్లో బేబీకి ఫిట్ చేస్తున్న మూలాన రమ్య అత్తగారు ఆవిడని సాధారణంగా ఆహ్వానించి కూర్చోబెట్టి మాట్లాడడం మొదలుపెట్టారట. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు రమ్య బేబీతో వచ్చి వాళ్ళ దగ్గర కూర్చొని ఆ మాటలు వినసాగిందట. రమ్య అత్తగారు స్వచ్ఛమైన ఇంగ్లీష్లో ధారాళంగా అమెరికన్ యువతితో ఇండియాలోని పిల్లల పెంపకం గురించి చాలా చక్కగా మాట్లాడుతున్నారట.
డెలివరీ అయిన తర్వాత మాతృత్వం పొందిన స్త్రీ యొక్క మనోభావాలు ఎలా ఉంటాయో చాలా స్పష్టంగా మృదువుగా మాట్లాడుతుంటే రమ్య ఆశ్చర్యపోయిందట. చక్కని ఇంగ్లీష్, తను కూడా మాట్లాడలేని స్వచ్ఛమైన ఇంగ్లీష్, ఒక్క గ్రామర్ మిస్టేక్ లేకుండా ఆ అమెరికన్ యువతి బేబీని ముద్దాడి బేబీకు గిఫ్ట్ ఇచ్చి వెళ్ళబోతూ రమ్యతో అందట, you are so lucky to have such a nice mother in law అని. ఆ రోజు రాత్రి రమ్య క్యాజువల్గా గోపిని అడిగిందట, అత్తయ్య గారు ఏం చదువుకున్నారు అని. ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ అని చెప్పాడట. ఇక ఆశ్చర్యపోయింది రమ్య. గోపి అన్నాడట, అమ్మకు సింపుల్గా ఉండటం ఇష్టం, తను యూనివర్సిటీలో టాపర్ అయినా తన చదువు గురించి గొప్పగా ఎవరికీ చెప్పదని, లీడింగ్ న్యూస్ పేపర్లకి నేషనల్ మ్యాగజైన్స్కి మంచి మంచి ఆర్టికల్స్ రాస్తుందని, స్త్రీలు ఎదుర్కొనే సమస్యలు, స్త్రీల హక్కులు, సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంటూ ఏదో ఒకటి రాస్తూ ఉంటారని, అన్నీ ల్యాప్టాప్లో టైప్ చేసి ఆయా పత్రికలకు మ్యాగజైన్స్కు పంపుతారని చెప్పేసరికి రమ్య కళ్ళు వెడల్పు చేసుకుంటూ విందట. ఈ మాట రమ్యకే కాదు, నేను కూడా విని ఆశ్చర్యపోయాను. అంత చదువుకున్న రమ్య అత్తగారు ఎంత నిగర్వి, చూడడానికి అతి సాధారణంగా ఉంటారు. అన్నీ నిండుగా ఉన్న విస్తరి అణిగిమణిగి ఉంటుందనడానికి రమ్య అత్తగారు ఒక చక్కని ఉదాహరణ. రమ్య అత్తగారు మామగారు వచ్చి 5 నెలలు కాలం గడిచిపోయింది. 6 నెలల తర్వాత ఏమిటి పరిస్థితి అని అనుకుంటున్నారు. రమ్య జాబు ప్రయత్నాల్లో కూడా ఉంది. రమ్య గోపిల బేబీ వాళ్ళ బామ్మగారి దగ్గర బాగా అలవాటయింది. ఒకరోజు గోపి వాళ్ళ తల్లిదండ్రులతో అన్నాడంట, మరి మీ ప్రయాణం దగ్గర పడుతుంది కదా, మీరు వెళ్ళిపోతే మా అత్తయ్య గారిని పిలిపించుకోవాలి, ముందే టికెట్లు అవి చూడాలి అంటూ. దగ్గరే ఉన్న రమ్య గబుక్కున వాళ్ళ అత్తగారి ఒళ్ళోకి దూరి, అత్తయ్య మరో 6 నెలలు ఉండిపోరు అని బ్రతిమాలిందట. రమ్య కళ్ళల్లో కన్నీళ్లు. ఈ విషయం రమ్య అత్తగారు విశాలాక్షికి ఫోన్లో చెబుతూ, వదినగారు, అమ్మ ఇంకో 6 నెలలు ఉండిపోవాలని మా గోపి అడిగితే ఒప్పుకునే వాళ్ళం కాదు, కానీ అడిగింది మా రమ్య, రమ్యను బాధ పెట్టలేను, అందుకనే మరో 6 నెలలు పొడిగిస్తున్నానని చెప్పారు. ఆ మరుసటి రోజు కావాలని విశాలాక్షి కూతురికి ఫోన్ చేసి, నేను రావడం లేదని ఆ రోజు ఏమన్నావో గుర్తు చేసుకో, నువ్వు నీ పెద్ద కూతురికే చెయ్యి, నా సంగతి నీకెందుకు, నా పాట్లు నేను పడతానంటూ, ఇప్పుడు మీ అమ్మ కంటే మీ అత్తగారే నచ్చారు అవునా అనగానే రమ్య, నిజం మమ్మీ, మనిషిని కేవలం ఒక చూపుతోనే అంచనా వేయకూడదు. కొంతమంది సింపుల్గా ఉన్నా ఎన్నో మంచి గుణాలను, అసాధారణ తెలివితేటలను కలిగి ఉంటారు. సింపుల్గా ఉండటం వారి నైజం అంతే. నీతో మా అత్తగారి విషయంలో చాలా తేలిక చేసి మాట్లాడాను మమ్మీ, నువ్వు చెప్పినా నాకు అర్థం కాలేదు, కానీ ఆ వ్యక్తి సహచర్యంలో నేను ఎన్నో తెలుసుకున్నాను, నేర్చుకున్నాను మమ్మీ అనగానే ఆ తల్లి హృదయం ఆనందంతో నిండిపోయింది.
తన చిన్న కూతురు విషయంలో ఇంకా నిశ్చింతగా ఉండొచ్చు అని. ఇదండి ఈరోజు కథ. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.